వచ్చే ఎన్నికల్లో మళ్లీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా వైఎస్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించేందుకు అన్ని బీసీ సంఘాలు ఐక్యంగా పనిచేయాలని ఆల్ ఇండియా జ్యోతిబా పూలే బీసీ అసోసియేషన్ అధ్యకుడు పి నాయుడు అన్నారు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ దేశంలోనే ఎన్నికల ముందు బీహార్ తర్వాత ఆంధ్రప్రదేశ్లో మాత్రమే కులగణన నిర్వహించిందన్నారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో అమలవుతున్న విద్యా విధానాలు నాడు నేడు అభివృద్ది పనులు మిగిలిన రాష్ట్రాలు సైతం ఆదర్శంగా తీసుకుంటున్నాయని అన్నారు కోవిడ్ సమయంలో ప్రజలకు ఎక్కడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాల సంక్షేమ పథకాలు అందించడంతో పాటు రాష్ట్ర అభివృద్ధికి పెద్దపీట వేశారని అన్నారు ఈ కార్యక్రమాలన్నింటినీ గ్రామ స్థాయిలో ప్రజలకు వివరించి వచ్చే ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అత్యధిక సీట్లు సాధించే విధంగా బీసీ సంఘాలన్నీ పనిచేయాలని కోరారు త్వరలోనే రాష్ట్రంలో నూట ఐదు నియోజకవర్గాల్లో పర్యటించి ముఖ్యమంత్రి జగన్ చేపట్టిన పథకాలు అభివృద్ధి పనులపై ప్రజలను చైతన్యవంతం చేసే కార్యక్రమాన్ని చేపడతామని అన్నారు విశాఖ వేదికగా బీసీ సంఘాల ఆధ్వర్యంలో భారీ సదస్సు నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తున్నామని అన్నారు ఈ సమావేశంలో అసోసియేషన్ సభ్యులు దాసు ఆది వెంకట సత్యనారాయణ వెంకట బాబ్జీ ఎర్రయ్య తదితరులు పాల్గొన్నారు ముఖ్యమంత్రి గారు ఏం చేశారు బీసీలకి ఎంతవరకు ఉపయోగపడ్డారు ఎన్ని రాజ్యసభలు ఇచ్చారు అని ప్రసాదం తీసుకెళ్తూ ప్రతి బీసీ వాళ్ళను కూడా ప్రజలను ఎడ్యుకేట్ చేయడం మా ప్రధానమైన అని నేను దగ్గరలో చూశాను ముఖ్యమంత్రి గారిని నేను దగ్గరలో చూశాను విజయసాయిరెడ్డి గారిని బీసీ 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 అని నేనా వారు వెళ్ళారు విజయసాయిరెడ్డి గారు గత పార్లమెంట్ టైంలో బీసీలకి ఎన్నోసార్లు అయినా పార్లమెంట్లో మా అన్ని రాష్ట్రాలకు వెళ్ళి కలిస్తే ఆయన ఒక్కసారి ప్రధానంగా బీసీ బిల్లు కోసం ప్రవేశపెట్టారు నెక్స్ట్ బీజేపీ పెట్టారు నెక్స్ట్ కవిత మేడం పెట్టింది నెక్స్ట్ శరద్ పెట్టారు పెట్టారు విజయసాయిరెడ్డి గారిని ఆదర్శంగా తీసుకొని అన్ని రాష్ట్రాల బీసీలు ముందుకు వచ్చారు అది నేను వాళ్ళకి కృతజ్ఞతగా ఈరోజు మా బీసీలకి చేస్తున్నటువంటి మేల్ని మా బీసీలకు చేస్తున్న ప్రయోజనాలని ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు వివరించడానికి ఈరోజు నేను ముందుకు వచ్చాను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కులగన దీని మీద బీహార్ ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేశారు ఫస్ట్ ఆయన అనౌన్స్ చేసిన వెంటనే మేము ముఖ్యమంత్రి గారి ఢిల్లీ వచ్చిన రిప్రజెంటేషన్ ఇచ్చాం వారికి ఇచ్చిన వెంటనే వారు స్పందించి కొలగణ వెంటనే స్టార్ట్ చేశారు మా బీసీలకి భారతదేశంలోనూ రెండో ముఖ్యమంత్రిగా అయిన బీహార్ తర్వాత అనౌన్స్ చేసినందుకు ఆయనకి ఆల్ ఇండియా ఓబీసీ అసోసియేషన్ తరఫున మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాలనే కృత నిత్య నిశ్చయంతో ఈరోజు మాకు మ్యాన్ కమ్యూని కమ్యూనిటీ నుంచి ఓబీసీ రకరకాల మా క్యాస్టులు మొత్తం కలిపి ఏకంగా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని ఒక బహిరంగ సభ పెట్టడానికి విశాఖపట్నంలో మేము ఒక ఇరవై రోజులు తర్వాత పెట్టడానికి నిర్ణయించుకున్నాం ఇంకో మరొక ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే గౌరీలు పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు స్కూల్స్ పెట్టారు ఆ నాడు నేడు స్కూల్స్ వల్ల విద్యా విధానం చాలా మార్పులు వచ్చాయి ఢిల్లీ యూనివర్సిటీలోను స్టీఫిన్ కాలేజీ మెరెండా హౌస్ ఇటువంటి కాలేజీలు మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆయనకి ఆయన నివాసానికి వచ్చి ఆయనకి ధన్యవాదాలు తెలియడం కూడా జరిగింది ఆ స్కూల్స్ మొత్తం ఢిల్లీ యూనివర్సిటీలో మహారాష్ట్ర కర్ణాటక ఉత్తరప్రదేశ్ అనేక రాష్ట్రాలు ఎదురుచూస్తున్నాయి ఇటువంటి విద్యా విధానం అమలు చేసినట్లయితే గ్రౌండ్ నుంచి పేద మధ్యతర విద్యార్థులు ఇంగ్లీష్ మీడియం నుంచి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఎదుర్కోవడానికి అవకాశం ఉంటుంది మెరిట్ ఐఏఎస్ ఐపీఎస్ ఇంజనీరింగ్ ఐఐటి చదవడానికి ప్రతి పేదవాడికి అందుబాటులో ఉంటుంది ఈ బీసీలకి అట్టడుగు వర్గాలు ఉన్నటువంటి బీసీలకి మొత్తం కూడా ఒక కార్యాచరణ ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టినందుకు ఆయనకి మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మరొక ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే గౌరీలు ఉన్నటువంటి పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు రెండున్నర సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు మొత్తం కూడా కోవిడ్ టైం అందరూ ఇళ్లలోనే ఉన్నాం ఆ రోజు కోవిడ్ టైంలో గవర్నమెంట్ పెద్ద విజయసాయి రెడ్డి గారు మేము కలిసి రైస్ సప్లై చేయడం జరిగింది వైజాగ్ పోలీసు వారి సహకారంతో అనేక కార్యక్రమాలు చేసి చేసాం కోవిడ్ టైంలో ఏ రాజకీయ పార్టీ కూడా రాలేదు ఆ రోజు ఈరోజు ఎలక్షన్స్ వచ్చేసేసరికి ఒక మామిడికాయల వ్యాపారస్తులు మామిడికాయలు కొన్నట్టు ఒక జీడి వ్యాపారస్తులు జీడి కొన్నట్టు అనేక రాజకీయ పార్టీలు వస్తుంటాయి ఇటువంటి రాజకీయ పార్టీలు నమ్మి ప్రజలు కానీ మోసపోయి అటుపై వెళ్తే మన బీసీలకి పెద్ద ప్రమాదం ఉందని నేను మా బీసీ పెద్దలందరికీ కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్న పెద్దలందరూ కూడా నేను ఆల్ ఇండియా ఓబీసీ అసోసియేషన్ తరఫున నేను ఈరోజు విజ్ఞప్తి చేయడం కూడా జరుగుతుంది శ్రీ కానీ మెడికల్ కాలేజీలు ఒక్కొక్క జిల్లాకు ఒక కాలేజీ ఇచ్చాడైనా ఏ రాష్ట్రంలో కూడా అలా ఇవ్వలేదు ముఖ్యమంత్రి ఏ ముఖ్యమంత్రి అలా ఇవ్వలేదు నేను చూశాను కర్ణాటక మహారాష్ట్ర ఉత్తరప్రదేశ్ మధ్యప్రదేశ్ రాజస్థాన్ కూడా చూశాను ఏ రాష్ట్రంలో జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి లేడు ఈరోజు రెండున్నర సంవత్సరాలు ఇంట్లో కూర్చున్నాం ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ అందరికీ తెలుసు పెద్దలకు కానీ మేధావులకు కానీ విద్యార్థులకు కానీ తెలుసు రెండున్నర సంవత్సరాలే ముఖ్యమంత్రి గారు అధికారులు ఉన్నారో అది గుర్తించాలి మన బీసీలందరం కలిపి ఈ రెండున్నర సంవత్సరాలు కూడా ఇరవై సంవత్సరాల ఇరవై సంవత్సరాల తాలూకా డెవలప్మెంట్ తీసుకొచ్చాడైనా ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మేము వారికి మద్దతు ఇవ్వడానికి ప్రత్యేకమైనటువంటి కారణం ప్రతి పేదవాడు ప్రతి బీసీ కూడా ఈరోజు ఆర్థికంగా ముందుకు వస్తున్నానన్న ఆలోచనతో నేను ఈరోజు మద్దతు ఇవ్వడం కూడా జరుగుతుంది మా జ్యోతిబాబు పూలే ఆల్ ఇండియా ఓబీసీ అసోసియేషన్ తరఫున మా దాసు గారు సెక్రటరీ గారు మా బ్రదరు ఈయన కూడా వీరు కూడా వీళ్ళందరూ కూడా ఒక ప్రసార రథంగా పికప్ చేసుకుని మేము ఇరవై రోజుల్లో బహిరంగ సభ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా ప్రజల్లో తీసుకెళ్లి ఆయన చేస్తున్న సంక్షేమ పథకాలు ప్రజలకు వివరించడానికి మేము ప్రధానమైన లక్ష్యంగా పెట్టుకున్నామని పత్రికమకంగా పత్రికామిత్రులందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను